హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు సర్కార్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ ప్రక్రియను ప్రారంభించింది. ఈ నేపథ్యంలో కొంతమంది ఉద్యోగులను తొలగించవచ్చనే వదంతులు వ్యాపించాయి. అయితే మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి ఈ వదంతులను ఖండించారు. ఎవరినీ కూడా ఉద్యోగాల నుంచి తొలగించబోమని, అలాంటి వదంతులను నమ్మవద్దని మంత్రి స్పష్టం చేశారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది సంఖ్యలో అసమానతలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం హేతుబద్ధీకరణను చేపట్టింది. ఈ ప్రక్రియలో సచివాలయాలను జనాభా ఆధారంగా మూడు కేటగిరీలుగా విభజించారు. ఇక ఏ కేటగిరీలో రెండు వేల ఐదు వందల మంది వరకు జనాభా ఉన్న సచివాలయాల్లో ఆరు మంది సిబ్బంది. ఇక బి కేటగిరీలో రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల ఐదు వందల మంది జనాభా ఉన్నట్లయితే ఏడు మంది సిబ్బందిని నియమిస్తారు. ఇక సి కేటగిరీలో మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ జనాభా ఉన్నట్లయితే ఎనిమిది మంది సిబ్బంది. ఇక ఈ విభజన ద్వారా సిబ్బందిని సమర్థవంతంగా వినియోగించుకోవటం ప్రభుత్వం లక్ష్యం. ఇక సర్వీసు నిబంధనలను రూపొందించేందుకు సీనియర్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కమిటీ సర్వీసు నిబంధనలను రూపొందించి హేతుబద్ధీకరణ ప్రక్రియను సమర్థవంతంగా అమలు చేయనుంది. మహిళా పోలీసుల విషయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు హోంశాఖలతో సంప్రదించి తగిన నిర్ణయం తీసుకుంటామని మంత్రి వెల్లడించారు. ఉద్యోగుల ప్రమోషన్లు, పే రివిజన్ కమిషన్, పీఆర్సీ అమలు వంటి అంశాలను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకొని తగిన చర్యలు తీసుకుంటుందని మంత్రి హామీ ఇచ్చారు. ఉద్యోగుల నుంచి వినతి పత్రాల స్వీకరణ సమావేశంలో ఉద్యోగుల సంఘాల నేతలు తమ డిమాండ్లను మంత్రి ముందు ఉంచారు. ప్రమోషన్లు కల్పించాలని, పీఆర్సీ అమలు చేయాలని కోరుతూ వినతి పత్రాలు సమర్పించారు. ఉద్యోగుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సర్వీసు నిబంధనలు రూపొందించాలని కూడా కోరారు. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ ప్రక్రియలో ఎవరిని తొలగించబోమని, సిబ్బంది భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. హేతుబద్ధీకరణ ద్వారా సచివాలయాల పనితీరును మెరుగుపరచడం లక్ష్యంగా ఉంది. మంత్రి డివిబి స్వామి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. డిపార్ట్మెంటు టెస్టులు పాస్ కాకుండా ప్రమోషన్లు ఎలా వస్తాయని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని హేతుబద్ధీకరణ అంశంపై తగిన నిర్ణయం తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని తగిన నిర్ణయాలు కూడా తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు.